అంటే ఆ రాష్ట్రాలన్నిటికీ కూడా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా చేశాడనా, లేదా ఆ టైంలో ఆయన ప్రధానమంత్రిగా చేశాడనుకుంటుందా? అమ్మ బ్రహ్మిణి, ఇంటికో ఉద్యోగం ఇస్తాను, బాబు వస్తే జాబ్ వస్తుందని మీ మామ ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి నీ మొగుడు లోకేష్కి అడ్డదారిలో మంత్రి పదవి ఇచ్చాడు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి కాదు అన్న విషయం నువ్వు తీసుకో తెలుసుకోవాలి. ఈ రాష్ట్రంలో యువత గురించి ఆలోచించి మంచి చేశారు ఎవరైనా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అన్న విషయం కూడా మీరు తెలుసుకోవాలి. ఈరోజు మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు లక్షల ఆరు వేల మందికి శాశ్వత ఉద్యోగాలు ఇచ్చారు. అలాగే రెండు లక్షల మందికి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇచ్చారు. అలాగే నూట ఇరవై ఏడు భారీ పరిశ్రమలు తీసుకొచ్చి దాదాపుగా నాలుగు సంవత్సరాల్లో ఎనభై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది.